అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
మన దేశంలో గ్లాస్ బ్రిడ్జ్ ఎక్కడుంది? ఆ మధ్య తమిళనాడులో ఓపెన్ అయింది కాబట్టి అదొక్కటే మన దేశంలో గ్లాస్ బ్రిడ్జ్ అనుకుంటున్నారా? తెలుగు రాష్ట్రాల ప్రజలు ఒకవేళ ఈ అద్దాల వంతెనలను చూడాలంటే ఎక్కడికి పోవాలి అని ఆలోచిస్తున్నారా? మీకు ఒక సొల్యూషన్ తీసుకొస్తా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాల మధ్య ఏర్పాటవుతున్నటువంటి ఒక ఐకానిక్ వంతెన డబల్ డెక్కర్ బ్రిడ్జ్గా రెడీ అవుతుంది. ఈ డబల్ డెక్కర్ బ్రిడ్జ్లో పైన వాహనాలు ప్రయాణాలు చేస్తే కింద మనుషులు గ్లా గ్లాస్ బ్రిడ్జ్ పైన ఆనందంగా గడపడానికి అవకాశాలు ఉంటాయి. అది ఎక్కడుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సరిహద్దుల్లో కీలకమైనటువంటి ప్రదేశం, ఎందుకంటే రెండు పుణ్యక్షేత్రాలు ఉన్నటువంటి ప్రదేశం అది. ఆ రెండు పుణ్యక్షేత్రాలని కలిపే విధంగా కేంద్ర ప్రభుత్వం ఒక ఈ బ్రిడ్జ్ నమూనాని డిజైన్ చేసింది. ఆ బ్రిడ్జ్ నమూనాని సాకారం చేసే దిశగా గత రెండేళ్లుగా పనులు సాగుతున్నాయి. ఈ రెండేళ్లుగా సాగుతున్నటువంటి పనులు అన్నీ ఒక కొలిక్కి వచ్చి ఏడాది లోపు ఈ బ్రిడ్జిని మనం చూసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ బ్రిడ్జ్ నమూనాని కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఒకసారి చూద్దాం. సరిహద్దుల్లో ఉన్నటువంటి, అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రదేశాలని కొల్లాపూరు, నంద్యాల ఈ రెండు పట్టణాలని కలిపే విధంగా నేషనల్ హైవే మీద జరుగుతున్నటువంటి నిర్మాణం ఇది. కృష్ణానది శ్రీశైలం రిజర్వాయర్ ఎగువ జలాలకి సంబంధించి ఆ ఎగువ జలాల పైన కడుతున్నటువంటి ఈ వంతెన ఖచ్చితంగా ప్రజలందరినీ ఆకట్టుకునేటువంటి వంతెన కాబోతుంది అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. సోమశిల తీర్థానికి అలానే సంగమేశ్వరం టెంపుల్కి ఈ రెండింటికి కూడా విజిబిలిటీ ఉండేటువంటి ప్రాజెక్టుగా ఇది మారుతుంది. ఈ ఐకానిక్ బ్రిడ్జ్ ఎక్కడో లేదు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య జాతీయ రహదారి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ జాతీయ రహదారిపైనే ఈ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది. ఈ బ్రిడ్జిని రెండు రకాలుగా డిజైన్ చేసింది కేంద్ర ప్రభుత్వం, పై వంతెన, కింద వంతెన. అంటే పై వంతెనలో పూర్తి స్థాయిలో మనం చేసేటువంటి ప్రయాణాలకి సంబంధించినటువంటి వాహనాలు కనిపిస్తాయి. ఆ బ్రిడ్జి లుక్ ఆ విధంగా కనిపిస్తుంది. రెండు కొండల మధ్య నిలబడినటువంటి వంతెనగా కనిపిస్తుంది అది. రెండు కూడా ఇటు సోమశిలకి సందర్శకులు వెళ్ళేటువంటి క్రమం, అటు సంగమేశ్వరానికి వెళ్ళే విధంగా కూడా ఈ నేషనల్ హైవే కనెక్టివిటీని కేంద్ర ప్రభుత్వం డిజైన్ చేసింది. పూర్తిగా నల్లమల అటవీ క్షేత్రంలో నిర్మిస్తున్నటువంటి ప్రాజెక్ట్ ఇది. వై జంక్షన్ తరహాలో రెండు చోట్ల కూడా వై జంక్షన్స్ ఉంటాయి. ఈ వై జంక్షన్స్ చూసేటువంటి వాళ్ళకి ఎలా ఉంటాయంటే జాతీయ రహదారి కాబట్టి అక్కడ ఉండేటువంటి విస్తారమైనటువంటి అవకాశాలు. ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ నూట అరవై ఏడు కే ఈ రహదారికి సంబంధించినటువంటి మార్గంలో ఇది నిర్మిస్తున్నారు. ఈ బ్రిడ్జి నమూనా అయితే అది దూరం నుంచి చూసే వాళ్ళకి నార్మల్ కేబుల్ బ్రిడ్జిగా, ఒక సస్పెన్షన్ బ్రిడ్జిగా కృష్ణానది పైన చేస్తున్నటువంటి నిర్మాణంగా మాత్రమే కనిపిస్తుంది. నాలుగు వందల మీటర్ల వంతెన, అటు రెండు నూట తొంభై రెండు మీటర్లు, ఇటు నూట తొంభై రెండు మీటర్లతో చేసినటువంటి ఒకే ఒక పిల్లర్, అటొక పిల్లర్ ఇటొక పిల్లర్, ఈ రెండు పిల్లర్లపైనే నిలబడి ఉంటుంది. పూర్తి స్థాయిలో కేబుల్ పైన ఆధారంగా నడిచేటువంటి బ్రిడ్జ్ ఇది.
నా ఫోర్ లేన్ల రహదారిగా, నాలుగు లైన్ల నాలుగు వరుసల రహదారిగా దీన్ని నిర్మిస్తున్నారు. ఇది బ్రిడ్జ్ పైన వెళ్ళేటువంటి సమయంలో కలిగేటువంటి అనుభూతి. ఈ బ్రిడ్జి పైన నిర్మాణం పైన కూడా సంప్రదాయమైనటువంటి దక్షిణాది ఆలయ నిర్మాణానికి సంబంధించినటువంటి శైలిని అనుసరిస్తూ ఈ బ్రిడ్జ్ డిజైన్ని రూపొందించారు. దీని దిగువ భాగంలో గ్లాస్ బ్రిడ్జ్ని డిజైన్ చేశారు. దాన్ని కూడా మనం ఆ దృశ్యాలను కూడా చూడొచ్చు. కేంద్ర ప్రభుత్వం ఇది రిలీజ్ చేసినటువంటి దృశ్యాలు ఇవి. మనం మదురై టెంపుల్కి కానీ ఏ టెంపుల్కి వెళ్ళినా, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినా కానీ గోపురం నమూనా ఏ విధంగా ఉంటుందో ఈ కేబుల్ బ్రిడ్జికి సంబంధించినటువంటి పైన ఉన్న నమూనాలు ఆ విధంగా కనిపిస్తూ ఉంటాయి. పూర్తి హై టెన్షన్ వైర్లు, హై టెన్షన్ సెటప్తో చేసినటువంటి బ్రిడ్జి. కిందన శ్రీశైలం డ్యామ్కి సంబంధించినటువంటి బ్యాక్ వాటర్స్ ఉంటాయి కాబట్టి పడవ ప్రయాణాలు, లాంచీల ప్రయాణాలకు కూడా అనువుగా ఎత్తుని ఉజ్జాయింపుగా చూసుకుని చేశారు. అక్కడ దృశ్యాల్లో చూస్తే కనుక పైన రోడ్డు వే కనిపిస్తుంది, కిందన వాక్ వే కనిపిస్తుంది. ఇది గ్లాస్ బ్రిడ్జ్ ఉండేటువంటి ప్రదేశం అన్నమాట. కిందన వెళ్ళేటువంటి పడవలను కూడా చాలా క్లియర్గా చూడొచ్చు ఈ గ్లాస్ బ్రిడ్జ్ పైన. ఇక్కడ ఇది హై టెన్స్డ్ గ్లాస్ని ఏర్పాటు చేస్తూ పెడెస్ట్రియన్ వాక్వేని దీని కింద నిర్మించారు. ఒక బ్రహ్మాండమైనటువంటి టూరిస్ట్ స్పాట్ అవుతుంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలన్నింటిలో కూడా మంచి తీర్థక్షేత్రాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులకు వస్తారు. అటు ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పర్యాటకుల్ని కూడా ఇది పెద్ద ఎత్తున ఆకర్షిస్తుంది. అలానే ఈ వంతెనలో డిజైన్ చేసినటువంటి గ్లాస్ చాలా క్వాలిటీ గ్లాస్ రూపొందించేటువంటి ఇది కాబట్టి మొత్తం వెయ్యి ఎనభై రెండు వేల కోట్ల రూపాయలతో ఈ బ్రిడ్జిని నిర్మిస్తున్నారు. సంగమేశ్వరం ఆలయాన్ని, సోమేశ్వర ఆలయాన్ని కలిపేటువంటి వంతెన ఇది. మొత్తం ఒకటి పాయింట్ ఏడు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉండే విధంగా ఈ బ్రిడ్జిని నిర్మిస్తున్నారు. కేవలం రెండు పిల్లర్ల మధ్య జరుగుతున్నటువంటి నిర్మాణం ఇది. అలానే ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి పైన వాహనాలు వెళ్తాయి కాబట్టి పైనుంచి వెళ్ళిపోయే వాళ్ళు పైనుంచి వెళ్ళిపోతారు. కింద సందర్శకులను ఆకర్షించేందుకు కావాల్సినటువంటి టూరిస్ట్ కియోస్కులను కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. టూరిజంకి కూడా మంచి అట్రాక్షన్ ఉంటుంది. ఎందుకంటే కొల్లాపూర్ సంస్థానం గురించి చాలామందికి తెలుసు చరిత్రపరంగా. అలానే అక్కడ ఉండేటువంటి రాజుల కోటలు, మాధవస్వామి ఆలయము, సోమేశ్వర సోమశిల, అమరగిరి, మల్లేశ్వరం, మంచాలకట్ట, జలప్రోలు, జటప్రోలు వంటి ఆధ్యాత్మిక క్షేత్రాలు అక్కడ ఉన్నాయి. అటుపక్కన చూస్తే కనుక శ్రీశైలము, నల్లమల్ల ఫారెస్టు, అలానే వాటర్ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి టూరిజం స్పేసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఒక ప్రధానమైనటువంటి ఆకర్షణగా కనిపించేటువంటి అంశాలు ఇవి. సప్తనదుల సంగమ క్షేత్రంగా చెప్పేటువంటి సంగమేశ్వర ఆలయం దాదాపు తొమ్మిది నెలల పాటు ఇది కృష్ణానది జలాల్లోనే మునిగి ఉంటునేటువంటి ప్రదేశం కాబట్టి దీన్ని సందర్శించేందుకు కూడా జనాలు చాలామంది ప్ర ప్రజలు అక్కడికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ రెండు పుణ్యక్షేత్రాలని కలుపుతూ ఇటువైపు కొల్లాపూరు, అటువైపు నంద్యాల, నంద్యాలకి డైరెక్ట్ కనెక్టివిటీ అయ్యేటువంటి వన్ సిక్స్టీ వన్ కే ఇది. పైన ఏర్పాటు చేసినటువంటి ఈ కేబుల్ బ్రిడ్జికి కూడా అందమైన లైటింగ్ వ్యవస్థని డిజైన్ చేసింది కేంద్ర ప్రభుత్వం. సో రాబోయేటువంటి పర్యాటకులకి దూర ప్రాంతాల నుంచి కూడా ఆకర్షణీయమైనటువంటి ప్రదేశంగా ఇది కనిపిస్తుంది. సో ఇదొక బ్రహ్మాండమైన ఐకానిక్ బ్రిడ్జ్ అవుతుంది. ఈ బ్రిడ్జ్ వచ్చిన తర్వాత ఈ ప్రాంతం మొత్తం టూరిజం పరంగా కూడా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీశైలం వెళ్ళేటువంటి భక్తులకి, హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళేటువంటి భక్తులకి ఇది ఒక బ్రహ్మాండమైనటువంటి పర్యాటక ప్రదేశంగా భవిష్యత్తులో మారబోతుంది. ఈ సంవత్సరాంతానికి బహుశా నవంబర్ డిసెంబర్ నెలల నాటికి దీనికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. దాన్ని బట్టి రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభోత్సవానికి కేంద్ర ప్రభుత్వం ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి ప్రణాళికల్ని సిద్ధం చేస్తుంది. సో ఏపీ తెలంగాణలో ఉండేటువంటి పర్యావరణ పర్యాటక ప్రేమికులు ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి రెడీగా ఉండొచ్చు. గ్లాస్ బ్రిడ్జ్ కోసం తమిళనాడు శివారుల దాకా వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. కృష్ణా నది ఆంధ్ర తెలంగాణ బార్డర్. సో కృష్ణానది జలాలని గ్లాస్ బ్రిడ్జ్ పై నుంచి చూడడానికి, ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేయడానికి ఒక అవకాశం అతి త్వరలోనే తెలుగు పర్యాటకులకి రాబోతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.